అన్నకి మొదటి పూజ, ఎన్నో మహిమలు కలిగిన అమ్మవారికి రెండవ పూజ చేసే ఏకైక గుడి. కోట్లు విలువ చేసే పట్టు చీరలైనా బంగారు గాజులైనా నదిలో కలిపేస్తారు. ఈ గుడిలో సంతానం లేని దంపతులు ముడుపులు కడితే పిల్లలు పుట్టలేదని చరిత్ర లేదు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, చాలా రోజుల నుంచి అయితే నేను Sundupalliలోని శ్రీ శ్రీ నాగారప్పమ్మ తల్లి దేవస్థానం వీడియో తీయాలని ఎన్ని రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. మీరు ప్రీవియస్గా చూసినట్టయితే ఇన్స్టాగ్రామ్లో నాకు Sundupalliకి వచ్చేటప్పుడు నంది విగ్రహం వీడియో అయితే తీయడం జరిగింది. ఆ నందికొండల వీడియో తీసిన తర్వాత చాలామంది అయితే కామెంట్ చేసినారు, ఇక్కడ నాగారప్పమ్మ గుడి అయితే వీడియో తీయన్నా, ఇక్కడ పిల్లలకి పుట్టిన వాళ్ళు ఎవరన్నా కోరుకొని ముడుపులు కడితే పిల్లలు పుడతారని చాలామంది అయితే కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు వచ్చేసి నాగారప్పమ్మ దేవాలయం దగ్గరికి అయితే రావడం జరిగింది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మీరు ఈ గుడిని చేరాలంటే Rayachoty అన్నమయ్య జిల్లా నుంచి Sundupalli ఫస్ట్ వెళ్ళాలి. Sundupalli నుంచి రాయవరం వెళ్ళే దారిలో ఇలా మీకు అయితే బోర్డు కనిపిస్తుంది, నాగారప్పమ్మ గుడి రెండు పాయింట్ మూడు కిలోమీటర్లని. ఆ రోడ్లో స్ట్రైట్ వెళ్ళినట్టయితే ఒక బ్రిడ్జ్ అయితే వస్తుంది. ఆ బ్రిడ్జ్ దాటుకొని అలాగే నేరుగా చక్కగా వెళ్ళాలి. మెయిన్ రోడ్లో మీకు ఒక ఆర్చ్ కనిపిస్తుంది. ఆ ఆర్చ్ నుంచి అలాగే లోపలికి రావాల్సి ఉంటుంది. ఆ రోడ్లో కొంచెం దూరం రాగానే మీకు రైట్ సైడ్ ఒక గుడి అయితే కనిపిస్తుంది. ఈ గుడి నుంచి నేరుగా చక్కగా వచ్చినట్టయితే అందమైన పొలాల మధ్యలో మీకైతే గుడి కనిపిస్తుంది చూడండి. ఇదే మనం వెళ్ళాల్సిన గుడి అన్నమాట. మొత్తానికి చాలా దూరం ప్రయాణించిన తర్వాత గుడిని అయితే కనుక్కోవడం జరిగింది. ఈ గుడి దగ్గరికి అయితే రావడానికి రెండు దారులు అయితే ఉన్నాయి. మెయిన్ రోడ్లో నుంచి గుడి పక్కన వచ్చినట్టయితే ఈ దారి అయినా రావచ్చు, లేదంటే పల్లెలో నుంచి ఈ విధంగా వచ్చి ఇది ఒక రోడ్ అనమాట. రెండు రోడ్ల నుంచి లోపలికి వచ్చిన తర్వాత బండి ఇక్కడ వరకు వెళ్తుంది. ఇక్కడ నుంచి మనమైతే నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొంచెం దూరం లోపలికి వచ్చిన తర్వాత నాగారప్పమ్మ గుడి ఉంది కదా, మనం వెళ్ళాల్సిన మెయిన్ గుడి వచ్చేసి అదే అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే వేప చెట్టు దగ్గర అయితే పూజలు చేసినారు చూడండి. ఇక్కడైతే పసుపు కుంకుమ వేసి పూజ చేసినారు వేప చెట్టుకి. మనం పెద్దోళ్ళ కాలం నుంచి అయితే మనం చూస్తున్నాము. గుడి అక్కడ ఉంది, గుడికి దగ్గరలోనే వేప చెట్టుకి పూజ చేసి ఇక్కడ మీరు చూసినట్టయితే దీపము పెట్టినారు. మూడు దేవతా విగ్రహాలకు పూజలు కూడా చేసి బొట్లు అయితే పెట్టినారు అనమాట. ఇప్పుడు మనము మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం రండి.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు చూసినట్టయితే మొత్తం కూడా ఇక్కడ చిక్కుడు చెట్లు కానీ ఇవి వచ్చేసి ఈ చెట్లను ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. పిల్లలు అయితే తరుముకుంటా వస్తున్నారు వెనక చూడండి. పాన్ పాన్ వాళ్ళకి సైడ్ ఇచ్చే పిల్లలకి. దారా బాబు, యాడికి గుడికాడికా? ఫ్రెండ్స్ చూడండి, మనకు ఎంట్రన్స్లో మీరు చూసినట్టయితే గుడి దగ్గర పెద్ద వేప చెట్టు ఉంది. ఇక్కడ మొత్తం కూడా చిక్కుడు చెట్లు, అనప చెట్లు అట్లా చాలా కాయలు అయితే ఉన్నాయి. పిల్లలు ఇక్కడ ఉయ్యాల కూడా వేసినారు. ఆపే బాగా గుడి మూసేసినారా?
అది వస్తాను.
తెరుస్తారా?
స్టాప్ చేసి.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్టయితే వేప చెట్టు దగ్గర పక్కన అయితే ఒక గేట్ అయితే ఉంది. మనం ఇటు సైడు చూసినట్టయితే మొదటగా అయితే కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే పోదాము. చూడండి, ఇంకొంచెం ముందరకు వస్తానే ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి అయితే పోదాము. ఇక్కడ ట్యాంకులు అయితే నీళ్లు పట్టినారు. ఇక్కడ మనం కాళ్ళు కడుక్కొని డైరెక్ట్ అయితే గుడి లేకపోదాము. ఆన్లైన్ ఉంది వీడియో, అయితే పోదాం రండి. ఇక్కడైతే ఏదైనా షాప్ లాగా పెట్టినట్టున్నారు. ఇవైతే ఇప్పుడు ప్రస్తుతానికి క్లోజ్లో ఉన్నాయి. సువిశాలమైన ప్రదేశం అసలు. మనమైతే చెప్పులు ఇక్కడే వదిలేసి గుడి ఎంట్రన్స్ చూస్తానే అసలు చాలా బాగుంది. ఇక్కడ మీరు అమ్మవారిని చూడొచ్చు. ఎంట్రన్స్లోనే పులి బొమ్మలు ఉన్నాయి. ఉండే శ్రీ శ్రీ నాగారప్పమ్మ తల్లి, బండకాడ, ఈడిపల్లి, Sundupalli అనమాట. లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే అమ్మవారికి చాలా మంది అయితే ముడుపులు కట్టినారు చూడండి. పిల్లలు పుట్టిన వాళ్ళు, కోరికలు కోరుకున్న వాళ్ళు అట్లా మొత్తం కూడా గాజులు అయితే కట్టడం జరిగింది. ఇప్పుడు గుడి లోపలికి అయితే పోదామండి. ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తానికి Rayachoti అన్నమయ్య జిల్లా నుంచి Sundupalli రావడం జరిగింది. Sundupalli నుంచి మళ్ళా ఒక సుమారుగా పది కిలోమీటర్ల లోపలనే మీరు చూసినట్టయితే శ్రీ శ్రీ నాగారప్పమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి అయితే రావడం జరిగింది. ఈ దేవాలయం వచ్చేసి బండకాడ ఈడిపల్లి అనమాట అడ్రస్, Sundupalli మండలం, అన్నమయ్య జిల్లా. సో ఇప్పుడు లోపల అమ్మవారిని దర్శించుకుందామండి.
ఇక్కడ మీరు గుడిలోకి వచ్చినట్టయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి గాజులతో చాలా మంది అయితే కోరికలు నెరవేరాలని అమ్మవారికి గాజులతో ముడుపులు అయితే కట్టడం జరిగింది. అమ్మవారి ప్రతిరూపము చూడ్డానికైతే చాలా బాగుందన్నమాట అమ్మవారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి కాళ్ళ దగ్గర మీరు చూసినట్టయితే ఒక తల ఉంది చూడండి. ఇది వచ్చేసి ముందు రాక్షసులను సంహరించినప్పుడు వాళ్ళ తల అన్నమాట. ఎంతోమంది భక్తులు వాళ్ళ కోరికలు నెరవేరాలని అమ్మవారికి అయితే ముడుపులు కడతారు. అమ్మవారికి పూజ చేయకముందే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే పీట ఉంది చూడండి. గుర్రప్ప స్వామికి పూజ చేసిన అనంతరము అమ్మవారికి అయితే పూజ చేస్తారనమాట. చూడండి, మీకు గుడి లోపలికి వస్తానే రైట్ సైడ్లో గుర్రప్ప స్వామికి పూజ చేసిన తర్వాత అమ్మవారికి అయితే పూజిస్తారు. కదా, ఇవి అమ్మవారి అమ్మవారికి భక్తులు సమర్పించిన చీరలు అన్నమాట. ఎంత కాస్ట్లీ శారీ అయినా సరే అమ్మవారికి పెట్టింది మళ్ళీ అయితే తిరిగి తీసుకోకూడదు. ఒకవేళ తీసుకున్నట్టయితే వాళ్ళ ఇంటికే అరిష్టం అన్నమాట. ఇక్కడున్న చీరలన్నీ కూడా ఎవరికి పంచేకి కూడా కుదరదు. అలా పంచినట్టయితే కోపానికి గురవుతారనే ఉద్దేశంతో ఇక్కడున్న చీరలు మొత్తం కూడా దగ్గరలో బహుదా నది ఉంది, బహుదా నదిలో అయితే వేసేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే అమ్మవారి లోపల విగ్రహం అయితే చూడడం జరిగింది కదా. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కాటమరాయ స్వామి. ఇంకా చూ గుడి పరిసర ప్రాంతాలు ఒకసారి అయితే చూద్దాం రండి. అమ్మవారి తిరునాళ్ళు జరిగేటప్పుడు అయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మనకు గొడుగులాగా అయితే పట్టుకొని తిరునాళ్ళు అయితే జరుపుతారనమాట. ఇప్పుడు గుడి యొక్క పరిసర ప్రాంతాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడికి వచ్చిన భక్తులు మామూలుగా యాటలు అట్లా ఇస్తారు కదా, కోళ్ళను కానీ అవన్నీ కూడా మనము చూద్దాం రండి మొక్కుకున్న తర్వాత. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా అమ్మవారి చుట్ట అంటారంట. అంటే భక్తులు ఎంతోమంది ఇక్కడికి వచ్చిన తర్వాత జాతరప్పుడు టెంకాయలు కొట్టింటారు కదా, అవన్నీ కూడా ఇక్కడైతే ఆరేసినారు అనమాట. ఇక్కడ మీరు టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చినట్టయితే చూడండి, ఇదంతా కూడా టెంపుల్ బ్యాక్ సైడ్. ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే వేప చెట్టుకి ముడుపులు అయితే కట్టినారు చూడండి. చాలా ప్రశాంతమైన వాతావరణంలో అమ్మవారి గుడి అయితే ఉందన్నమాట. ఇది కూడా గుర్రప్ప స్వామి పోతురాజు తమ్ముళ్ళు అన్నమాట. ఇవి అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారి యొక్క తమ్ముళ్ళు వీళ్ళు, పోతురాజు గుర్రప్ప గుర్రప్ప స్వామి అందరూ కూడా. ఇప్పుడు లోపల అమ్మవారి విగ్రహాన్ని అయితే చూద్దాం రండి.
ఇక్కడైతే పక్కన బండకి నాగుపాము ఉంటుంది కదా, నాగుపాము బొట్లతోనే వేయడం జరిగింది.
ఇంట్లో ఉండాలి పాము, అమ్మగారు ఉంది.
కాపలా ఉంటుందా?
అమ్మ అమ్మ పాము ఉండాలి. పెద్దది ఉన్నదంటే
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చి పాము అమ్మవారికి నిరంతరము కాపలా అయితే ఉంటుందంట.
అమ్మగారు పండుకునింది. ఇది పెద్ద పుట్ట ఉంది.
ఇదంతా కూడా మీరు చూస్తున్నారు కదా, ఎంత పుట్ట అంట.
పుట్ట అమ్మ
పుట్ట చుట్టూ అయితే దారాలు చుట్టినారు చూడండి.
చీరలు వేసినారు, ధర్మకర్త చీరలు తెచ్చేసినాక.
ఇక్కడ చూడండి, మొత్తం గుడి చుట్టూ కూడా ఇంత గాజులతోనే అమ్మవారికి ఇక్కడ మీరు చూడొచ్చు, అన్నీ కూడా గాజులతోనే ముడుపుల్లా కట్టినారు చూడండి.
అమ్మ నాలుగు ఆ అమ్మే వచ్చింది.
ఇవి వచ్చేసి ఏదైనా కోరిన కోరికలు నెరవేరాలని కడతారనమాట. ఇక్కడ మీరు దగ్గరలో చూసినట్టయితే వేప చెట్టు కూడా ఉంది ఇక్కడ.
అమ్మ.
ఇది వచ్చేసి చిన్న వేప చెట్టు. మనం ఫస్ట్లో ఎంట్రన్స్లో చూసినాం కదా, అక్కడైతే అతి పెద్ద వేప చెట్టు ఉంది. మీ గుడి ప్రాంగణం మొత్తం కూడా అన్ని గాజులతోనే దండల్లాగా అయితే వేసినారు చూడండి. అక్కడక్కడ ఇట్లా కట్టినారు చూడండి. ఈ వేప చెట్టు దగ్గర కట్టినటివి తాళ్ళతో కట్టినారు కదా, వాటిని ముడుపులు అంటారంట ఇక్కడ చూడండి. ఇవన్నీ కూడా అమ్మవారికి పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టాలని ముడుపులు కడతారు. ఇవన్నీ కూడా ముడుపులు. అతి పెద్ద వేప చెట్టు. అసలు ఇంత పెద్ద వేప చెట్టును అయితే నేను ఇంతవరకు చూడలేదు. నా ఛానల్లో కూడా మొట్టమొదటిసారిగా అయితే ఇంత పెద్ద వేప చెట్టును అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కూడా గాజులతో మొత్తం కూడా దండల్లాగా అయితే అల్లినారు. ఇక్కడ మీరు చూసినట్టయితే అన్నీ కూడా ముడుపులు ఉన్నాయి చూడండి. వీళ్ళంతా పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లల కోసము కట్టిన ముడుపులు అన్నమాట ఇవి. ఇప్పుడు ఈ గుడి పరిసర ప్రాంతాలని ఒకసారి డ్రోన్తో చూద్దాం రండి.
ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియో ఇంతవరకు యూట్యూబ్లో అయితే రాలేదు. నాగారప్పమ్మ దేవాలయము డ్రోన్ వీడియోతో మొత్తం కూడా తీయడం జరిగింది. సో వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. మీరు కూడా ఒకసారి ఈ దేవాలయాన్ని విజిట్ చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.